బ్రదర్, ఏం చేస్తుంటారు మీరు?
మేము డిగ్రీ అయిపోయి ఖాళీగా ఉన్నాం.
డిగ్రీ అయిపోయి ఖాళీగా ఉన్నారు. ఎన్ని సంవత్సరాల నుంచి?
ఈ ఐదు సంవత్సరాల నుంచి ఖాళీగా ఉన్నాం. అంతకుముందు చిన్నది కార్పొరేషన్ జాబ్ ఇట్లాంటిది ఏదో ఒకటి చేసుకున్నాం. ఈ ప్రభుత్వం మారిన తర్వాత ప్రభుత్వం ఆ ప్రభుత్వం వాళ్ళు అని చెప్పేసి కొన్ని కొన్ని సంవత్సరాల నుంచి తీసేశారు. అంతకుముందు శాండ్లో చేసాం, ఇది ఏపీఎండిసి కింద చేసాం, Contract out sourcing.
Contract out sourcing.
వీళ్ళు వచ్చిన తర్వాత మా రాయలసీమ వాళ్ళు ఉండాలి, మా చిత్తూరు వాళ్ళు ఉండాలి, మా కడప పులివెందుల వాళ్ళు ఉండాలి అని చెప్పేసి ఖాళీ దాన్ని మొత్తాన్ని ఖాళీ చేసేసి వాళ్ళు వాళ్ళని వేసుకున్నారు.
ఏందన్నా ఈ ఉపాధి యువత యువతకు ఉపాధి దాదాపు ఐదు లక్షల మందికి కల్పించామని చెప్పి జగన్మోహన్ రెడ్డి చెబుతున్నారు. ఇంకో పక్కన గుడివాడ అమర్నాథ్ వచ్చి మేము ముప్పై లక్షల మందికి గెలిపించామంటున్నాడు కదా.
అవును వచ్చినాయి. కాకపోతే న్యూడిల్స్ బళ్ళు, ఈ ఎగ్గు సంబంధించినవి, ఇంకా న్యూడిల్స్ బళ్ళు ఇట్లాంటివి చిన్న చిన్నవి అన్నీ వచ్చినాయి. రాయలసీమ పానీపూరి బళ్ళు వచ్చినాయి కదా, అవి వచ్చినాయి. వాలంటీర్లు ఉన్నాయిగా, అయ్యే సగం కవర్ చేసినాయి మూడు లక్షల దాకా.
ఇక్కడ చూస్తే కనుక ముఖ్యంగా ఈ జగన్మోహన్ రెడ్డి చెప్తుంది ఏంటంటే పదే పదే నేను వచ్చిన తర్వాత మాత్రమే ఆంధ్రప్రదేశ్ అభివృద్ధి పదంలో దూసుకు వెళ్తుంది, దూసుకెళ్ళింది, ఇప్పుడు ఈ ప్రభుత్వం వచ్చి మొత్తం సర్వనాశనం చేస్తుంది అనే మాట అయితే మాట్లాడుతున్నాడు కదా ఆయన. దాంట్లో ఎంత వాస్తవం ఉందనుకోవచ్చు అంటారు?
ఆయన ఏదైనా రివర్స్ టెండరింగ్ అన్నారు కదా, ఆయన వేసింది అన్ని రివర్స్ టెండర్ రివర్స్ లో మాట్లాడతాడు అనమాట. ఆయన తెలుసు ఆ విషయం. ఆయన వచ్చినప్పుడు ఎట్లా ఉంది పరిస్థితి, ఆయన దిగిపోయిన తర్వాత పరిస్థితి ఎట్లా చేశాడు, విధ్వంసానికి పరాకాష్ట అంటే జగన్మోహన్ రెడ్డి పేరు స్వచ్ఛ వినపడిద్ది అనమాట ఫస్ట్. అది
ఈ నెల రోజుల్లో ఈ కూటమి ప్రభుత్వం తీసుకున్న నిర్ణయాలు మీకు ఎలా అనిపించినాయి అసలు?
సంశయాత్మక నిర్ణయాలు స్వచ్ఛందంగా బయటకు వచ్చి ఇంటి వద్దకు సీఎం ఏ ఏ సీఎం అయినా ఇంటికి వెళ్ళి పెన్షన్ ఎవడన్నా ఇచ్చాడా ఈసారి?
అంటే ఆయన ఆయన ఇచ్చేవాళ్ళు కదా, సభలు పెట్టి సభల్లో చెక్కులు ఇచ్చేవాళ్ళు కదా.
అవును, చెక్లు ఇప్పుడు చివరిలో బటర్ నొక్కుతా ఉన్నాడు. ఆ బటర్ కార్డుకి అందరూ ఆ ఏటీఎం కార్డు తీసుకుని వెళ్ళటం, ఏటీఎం కార్డులో బ్యాలెన్స్ చూడటం, ఆ చీ ఈడి లేదు అని చెప్పేసి వెనక్కి రావటం. అట్లానే అవన్నీ ఆ చెక్కు ఎడల్పు కూడా బాగా ఎంత ఎడల్పు పేపర్లో పోయేటట్టుగా పెడతారు కదా, ఆ చెక్కులు చెల్లాలిగా.
అవును,
అయ్యి వాళ్ళు పైపెచ్చు వాళ్ళు అంటున్నారు, వాళ్ళ దగ్గరికి వెళ్ళి ఇంటర్వ్యూ చేయండి, ఏమండి మీకు చెక్ ఇచ్చారు కదా అంటే ఏమవసరం అండి, ఇదిగోండి మళ్ళీ రెండు సార్లు రిజెక్ట్ అయ్యి వెనక్కి వచ్చిందని చెప్పి చెబుతున్నారు వాళ్ళు.
అంటే ఆయన చెప్తుంది ఏంటంటే మే మాది సంక్షేమ ప్రభుత్వం, ఈ ప్రభుత్వం సంక్షేమాన్ని గాలికి వదిలేస్తుంది అనే మాట అయితే చెప్తున్నారు కదండి. మరి వచ్చిన నెల రోజుల్లోనే సంక్షేమాన్ని అటకెక్కిచ్చేసింది ఈ ప్రభుత్వం అనే మాట ముఖ్యంగా ఆ వైసీపీ పార్టీ నుంచి వస్తున్న వాదన. మరి
సంక్షేమం రాజకీయం అసలు మొదలుపెట్టింది తెలుగుదేశం పార్టీ. సంక్షేమం రూపాయికి బియ్యం, రెండు రూపాయలకి రూపాయికి బియ్యం, రెండు రూపాయలకి బియ్యం తీసుకొచ్చింది ఎవరు? చంద్రబాబు, మన ఎన్టీఆర్ గారు, లేకపోతే చంద్రబాబు గారు కాదా? దాని తర్వాత ఈ మద్యం పాలసీని ఎట్లా సొంత ఖర్చులకు సొంత ఖజానాలో వేసుకున్నాడో ఎవరికి తెలియదు, ఎవరికి ఎంతమందికి తెలియదు. ఇంకా ఇసుక సంగతి తెలియదు ఏముంది. సొంత మొత్తం ఈ రెండు సొంత ఖజానాలోకి తీసుకెళ్ళటం, ఈ సూట్ కేసు కంపెనీల్లోకి వేసేసి ఈ ఎక్కడ ఎక్కడ ఎటు నుంచి తీరం దాటించింది ఏందనేది మొత్తం రాష్ట్రం మొత్తం తెలుసు. ఇప్పుడు మన కోటా బియ్యం ఉంది, కోటా బియ్యం సంగతి ఎన్ని లక్షల టన్నులు పట్టుకున్నారు నాదెండ్ల మనోహర్ గారు తెలీదా? ముప్పై నాలుగు వేల క్వింటాలు పట్టుకున్నారు. ఆ ముప్పై నాలుగు వేల క్వింటాలు అంటే ఈ పేదవాడు కడుపు కొట్టి తీసుకెళ్తున్నాయిగా. ఆ ముప్పై నాలుగు వేల క్వింటాలంటే వేది ఈయన ఊరక చికెన్కి వెళ్తేనే అంత దొరికినాయి అంటే ఈ పాటికి ఎంత పోర్టుకి మళ్ళీచుంటారు? అది సంక్షేమ పథకం.
మరి మరి మాది అంటే మాది పేదల ప్రభుత్వం అని చెప్పిన జగన్మోహన్ రెడ్డి మరి ఇప్పుడు మీరు చెప్తున్నట్టు పేదలు పొట్టగొట్టినట్టే కదా, మరి ఆయన ఎందుకని మాట్లాడలేదంటారు అప్పుడు దీని గురించి?
సంక్షేమ పథకం అంటే అదేనా? ఎంతమంది మాట్లాడితే అంతమందికి ఒకళ్ళకి ఒకటి ఒక ఒకసారి మాట్లాడితేనేమన్నా ఏడు కేసులు, ఇంకోసారి మాట్లాడితే పద్నాలుగు కేసులు, ఇంకోసారి మాట్లాడితే ఇరవై ఒక్క కేసు.
అర్థం కాల అర్థం కాల
ఆయన ఒక మాట మనం ఏమన్నా ప్రభుత్వం గురించి మాట్లాడామనుకోండి బయటికి వచ్చేసి ఇట్లా చేస్తున్నారని ఫస్ట్ ఏడు కేసులు వేస్తారు.
ఏడు కేసులు,
ఆ దాని తర్వాత పద్నాలుగు కేసులు ఇంకో మాట మాట్లాడితే, దాని తర్వాత ఇంకో ఇరవై రెండు కేసులు. మొత్తం ఆయన టార్గెట్ ఏంటంటే అందరికీ నాకు ఇరవై మూడు కేసులు ఉన్నాయి, నా వాళ్ళకు కూడా అందరికీ ఇరవై మూడు కేసులు ఉండాలని చెప్పేసి ఇరవై మూడు కేసుల దాకా సాంప్రదాయంగా పెట్టేస్తాడు అనమాట. ప్రభు పోలీస్ డిపార్ట్మెంట్ని చేతిలో పెట్టుకొని ఆయన చేసిన ఆయన కేసులు పెడతాం వల్ల లాయర్లు కానీ లేకపోతే ఎంతమంది ఈ జడ్జిలు కానీ టైం వేస్ట్ అవుతుందో నాకు తెలుసు ఆ విషయం.
సరే, ఇక్కడ ఇంకో విషయం కూడా చూసుకుంటే కనుక జగన్మోహన్ రెడ్డి ఓడిపోవడానికి నిరుద్యోగ సమస్య అనేది ఎంతవరకు దోహదపడింది అనుకోవచ్చు అంటారు?
ఆయన ఉద్యోగ మన నిరుద్యోగుల మీద కక్ష కట్టిన మాట వాస్తవం. ఐదు వేలు ఆరు వేలు ఇచ్చి కడుపు నింపుదాం అనే ఆలోచన కలిగినోడు ఉద్యోగ ఉద్యోగస్తులు ఎవరైనా కానీ ఐదు వేలకి ఆరు వేలకి పనిచేసినోడు ఇంకేం చేస్తాడు? అదర్వైజ్గా ఏదో ఒకటి ఏదో ఒకటి గంజాయో వంజాయో ఏదో ఒకటి సప్లై చేసి ఇంటికి పదివేలు పదమూడు వేలు తీసుకెళ్ళకపోతే నన్ను ఇబ్బంది, నాకు ఇబ్బంది కదా అని చెప్పేసి తప్పుడు మార్గంలో వెళ్తారు. ఆ సంపాదన అట్లా ఆ పదమూడేళ్ళు ఏమో గవర్నమెంట్ పైనుంచి చూపిస్తాడు, లోపల ఇది చేసుకుంటారా అని చెప్పేసి గంజాయిని బాగా ప్రోత్సహించాడు అనమాట. ఏ ఏ స్టేషన్కి వెళ్ళినా కానీ గంజాయి లీగల్ అనేటట్టుగా ఆయన ఉన్నప్పుడు చేశాడు. ఈయన లోకేష్ బాబు గారు రా లోకేష్ బాబు గారు రాగానే గంజాయి మీద ఉక్కుపాదం మోపారు. అనిత గారు ఒకటే మాట అన్నారు, గంజాయి మాకు కనుక కనపడిందంటే ఎంతమంది మీద అయినా పీడీ యాక్ట్ కానీ సిద్ధమే, సొంత పార్టీ నేతలతో సహా. అది అది
అవును, అది అసలు అరికట్టడం సాధ్యమే అవుతుంది అవ్వదు అని చెప్పి మరి గతంలో మరి చాలా మంది కూడా చెప్పారు. మరి అసలు ఇప్పుడు ఈ ప్రభుత్వానికి సాధ్యమయ్యే అవకాశం ఉందంటారా?
చంద్రబాబు గారు తలుచుకుంటే సాధ్యం కాదంటే ఏమీ లేదు. ఆ విషయం చాలా మందికి తెలుసు. మీరు ఒకటో తారీఖు పెన్షన్ వచ్చిద్దా రాదా, మీ కూటమి వస్తే మీకు పెన్షన్ రాదు, ఉద్యోగస్తులకు జీతాలు పడవని చెప్పేసి అన్నారు. ఎంతమంది eighty ninety six ninety two percentage మన జిల్లాలో నైంటీ టూ పర్సెంటేజ్ అయిపోయింది ఫస్ట్ రోజు. రెండో రోజు బ్యాలెన్స్ మొత్తం అయిపోయింది. ఉద్యోగస్తులు మున్సిపాలిటీ వాళ్ళు సంబరాలు చేసుకున్నారు. మరి ఎక్కడి నుంచి వచ్చినాయి?
సరే, అసలు ముఖ్యంగా చూస్తే కనుక చంద్రబాబు నాయుడు గారు చెప్పినట్టు ఇరవై లక్షల ఉద్యోగాలు అనేది ఇప్పుడున్న పరిస్థితుల్లో, రాష్ట్రం ఉన్న ఆర్థిక పరిస్థితుల్లో కంపెనీలు తీసుకొచ్చి వాటిని ఎస్టాబ్లిష్ చేసి ఇవ్వటం అనేది సాధ్యమయ్యే పని అని మీరు భావిస్తున్నారు? అసలు
వందకి నూట యాభై శాతం చేస్తారు చంద్రబాబు గారు.
ఎలా
ఎందువల్ల అన్నారంటే, ఇప్పుడు ఏదన్నా డ్రాయర్ కంపెనీ వచ్చిందండి, జగన్మోహన్ రెడ్డి గారు ఆయన దగ్గరికి ఏమంటాడు, నా దగ్గరకు వచ్చి నా నాకు శాలువా వేసి బొకే ఇచ్చి నా పక్కన నాకు ఎదురుగా దూరంగా నుంచొని నా కళ్ళ తల తలదించుకొని మాట్లాడాలనుకుంటాడు ఆయన. చంద్రబాబు గారు ఈయన ఎయిర్పోర్ట్ కాడికి వెళ్తారు, ఈయనే శాలువా కొనుక్కుంటాడు, ఈయనే శాలువా వేస్తాడు, బొకే తీసుకొచ్చిస్తాడు. ఒక ఐదు నిమిషాలు మాట్లాడాల్సిన బిల్ గేట్స్తోనే నాకు టైంతో పని లేదు, ఈయనతో నేను కంపెనీ పెట్టిస్తానని చెప్పినంత మనగాడు మగోడు చంద్రబాబు నాయుడు గారు. అట్లాంటి మగతనం ఏంటంటే ఆయన ఆయన కంపెనీలు తీసుకురావడం, సంపద సృష్టించడం ఆయనకి చాకచక్యమైన పని అనమాట. సంపద ఎట్లా సృష్టిస్తాడు అనేది ఆయనకు తెలుసు, కంపెనీలు ఎలా తీసుకురావాలనే సంగతి ఆయనకు తెలుసు. అది
అసలు అయ్యే పని అని భావిస్తున్నారు? ఒకవేళ లేకపోతే కనుక నిరుద్యోగులకు మూడు వేల భృతి ఇస్తానన్నారు, అది అసలు అమలయ్యే పనే అంటారా?
అసలు అవలయ్యే పని అవలవను అమలవని పని అనేది రెండు వేల ఆయన నైంటీ ఫైవ్లో చంద్రబాబును చూస్తారని చెప్పేసి మన మీటింగ్లో చూసాం కదా.
అవును
ఉద్యోగస్తుల చేత ఎట్లా చేపిస్తాడు, ఉద్యోగ పనితీరు ఎట్లా ఉండిద్ది అనేది చంద్రబాబు నాయుడు గారి నైంటీ ఫైవ్లో సీఎం చూస్తారని చెప్పేసి ఇండైరెక్ట్గా మాట్లాడారు.
అవును
ఆయన బయటకు వచ్చి మా నా దాంట్లో మా ఆంధ్రప్రదేశ్లో నిన్నగా మొన్న బీపీసీఎల్ కంపెనీ వచ్చింది, వచ్చారు.
అవును అది అసలు మామూలుగా ఇది మా హయాంలోనే వచ్చింది, వచ్చి పరిశీలన చేసుకున్నారు, చంద్రబాబు గొప్పైంది అని చెప్పి మరి గుడివాడ అమర్నాథ్ చెప్తున్నారు కదా మరి నిన్న దాని గురించి.
ఐదు సంవత్సరాల్లో మరి అన్ని కంపెనీలు వచ్చి చూసినాయి కానీ ఏదన్నా పెట్ట పెట్టుబడి పెట్టగలిగినాయా? ఏదన్నా ఒకటన్నా పెట్టుబడి పెట్టగలిగితే ఆ పలానా కంపెనీ వీళ్ళ ద్వారా వచ్చింది, లేకపోతే ఆ కంపెనీ దీన్ని చూసి వచ్చిందని చెప్పేసి అనుకోవచ్చు. ఎవరు చూసి వచ్చినా ఎవరు చేసి వచ్చినా కానీ ఆఖరికి కియా కియా కంపెనీ మేము పెట్టాము, మీరు తెల్లారి వాళ్ళ చేత బలవంతంగా లెటర్లు రాపిచ్చి మీ ద్వారానే వచ్చిందని చెప్పేసి రాపిచ్చారు. ఇట్లాంటి విధ్వంసకరమైన వాతావరణంలో సృష్టించి ఉండ కంపెనీల మొత్తాన్ని పారదోరారు. నూట ఐదు కంపెనీలు నూట ఐదు కంపెనీల్ని ఇక్కడ స్థలాలు ఇచ్చి పెట్టుబడి పెట్టుకోమన్నా కానీ మీకు వద్దురా నాయనా అని చెప్పేసి వాళ్ళు వాళ్ళు వెళ్ళిపోయారు.
కూటమి ప్రభుత్వం రాగానే వైజాగ్ నుంచి దాదాపు పద్నాలుగు IT కంపెనీలు వెనక్కి తిరిగి వెళ్ళిపోయినాయి, వీళ్ళ దాడులు తట్టుకోలేక అనేది ఒక section of media, Sakshi section of media లేదు లేండి, ఆ గుడివాడ అమర్నాథ్ చెప్పారు, సాక్షి సాక్షి మెయిన్ హెడ్డింగ్ లో కూడా వేశారు కదా, మరి వెళ్ళిపోయినాయి అంటారు నిజంగానే?
పదిహేను కంపెనీలు పద్నాలుగు కంపెనీలు వెళ్ళిపోయినాయి అంటే చంద్రబాబు గారు నిద్రపోగలుగుతారా? మీకున్న ఆలోచన ప్రకారం చెప్పండి.
లేదు లేదు, నేను సాక్షి పేపర్లో వచ్చింది అడుగుతున్నా మిమ్మల్ని డైరెక్ట్ గా.
ఆ సాక్షి పేపర్
అవును,
ఇప్పుడు ఇవాళ మేము ఎప్పుడైనా జబర్దస్త్ ప్రోగ్రాంలు మేము ఈటీవీలో చూసుకుంటా ఉంటాము. అట్లాంటివి ఏమన్నా మేము చూడాలి, కొంచెం సేపు నవ్వుకోవాలి అనుకుంటే ఎమ్మటనే సాక్షి పేపర్ కానీ సాక్షి ఛానల్ కానీ పెట్టుకొని చూసుకుంటాం అనమాట. ఎందుకంటే ఆయన వాళ్ళు చెప్పేవన్నీ భలే ఉంటాయి అనమాట. అవి ఒకసారి నవ్వుకోవడానికి, ఒకసారి ఆశ్చర్యపోవాలి ఆశ్చర్యపోవడానికి ఆ మీడియా పెట్టుకుంటే చాలు. ఒకసారిగా పదిహేను కంపెనీలు పోతే చంద్రబాబు గారు ఆయన నిర్దాక్షిణ్యంగా బయలుదేరి, మీరు అయ్యా మీకు మీకు కావాల్సిన సౌలభ్యాలు మేము ఇస్తాం, మీరు ఎందుకు కారణం చేత వెళ్తున్నారో కనీసం చెప్పిపోండి అన్న చెబుతాడు, అడుగుతాడు.
అంటే తెలుగుదేశం పార్టీ ఆ నాయకుల దోపిడీలు భరాయించలేక వెళ్ళిపోయారు అంటున్నారు కదండి.
మా వాళ్ళు దోచుకున్న మా వాళ్ళు దోచుకుంటే చంద్రబాబు గారు అసలు ముందు ఊరుకుంటారా? కనీసంగా ఎమ్మెల్యేలకి సొంత ఖర్చులతో ఫర్నిచర్ తెచ్చుకోమంటున్నాడు చంద్రబాబు నాయుడు గారు. మీరేంది ఉన్న ఫర్నిచర్ వెనక్కి ఇవ్వడానికి కూడా
డబ్బులు డబ్బులు మొహాన్ని పడేస్తాం అన్నారు కదా.
డబ్బులు ఎవరికి కావాలి డబ్బులు అంటే కోడెల శివప్రసాద్ రావు కన్నా మీ దగ్గర ఎక్కువ ఉండేనా? ఆయన కన్నా ఎక్కువ పేరు ఉందన్నా మీకు? ఇలా పల్నాటి పులిగా ఉండే ఆయన ఆయనే ఆత్మహత్య చేసుకోవడానికి చేసుకోవడానికి ప్రధాన కారణం మీరేగా. ఆయన పులి, ఆయన పేరే పల్నాటి పులి అంటారు. ఆయన్ని కంపల్సరీగా మీరు ఎట్లా హెరాయి చేస్తే ఆ రకంగా ఆయన అయిపోయాడు అనడానికి మాకు నిదర్శనం. మేము ఆయనతో సన్నిహితంగా ఉండేవాళ్ళం. మా ఊరు మాకు మాకు బండారపల్లి మా రత్తయ్య గారు మాకు బాగా ఆయనతో సన్నిహితంగా ఉండేవారు. దాని తర్వాత శివరాం గారు మా కృష్ణన్నయ్య గారితో బాగా సన్నిహితంగా ఉండేవారు. మేము దగ్గరగా చూసేవాళ్ళం ఆయన్ని. పల్నాటి పులి అంటే ఈయన చూస్తే మాకు ఒకసారిగా గూజ్ బంప్స్ వస్తాయి అన్నమాట. రాయల్టీ వచ్చింది ఆయన్ని చూడంగానే. అట్లాంటి ఆయన్ని మీరు ఒక కేబుల్ వైర్కి వేసుకుని ఆత్మహత్య చేసుకునేటట్టు చేశారు మీ ప్రభుత్వం. ఆ డబ్బులు ఆయన ఇలేడా? మీరు ఆ రకంగా
అంటే మొన్న కొడాలి నాని అన్నారుగా, ఎంత అవుతుందో చెప్పండి మొహాన్ని కొట్టేస్తాం డబ్బులు అంటున్నాడు కదా మరి.
ఆహా కొడాలి నాని అన్న పేరు నాని అన్న ఇవన్నీ ఏంటంటే ఓ అక్కడి నుంచి ఇక్కడ తీసుకొచ్చి మీడియా, మీరు మీడియా కదా, మీడియా సమావేశంలో వచ్చి వీళ్ళని డాగ్స్ అనమాట, పేటిఎం కుక్కలు అంటారు చూసావా, అట్లా వాళ్ళని వాడుకుంటారు. ఇంత జీవితంలో ఎప్పుడన్నా కానీ జగన్మోహన్ రెడ్డి బయటకు వచ్చి ప్రెస్ మీట్ పెట్టాడు ఐదు సంవత్సరాల్లో ఐదు సంవత్సరాల్లో
అంతే అంటారు ఇక. మొన్న పెట్టాడు కదా, ఐదు సంవత్సరాల్లో పెట్టలేదు.
మరి చంద్రబాబు గారు ఒక్క విషయాన్ని ఏ విషయం చేసినా కానీ ముందు మీడియాకి చెప్పిన తర్వాత పార్టీ శ్రేణులకి మేము మేము మాకు చంద్రబాబు గారి చంద్రబాబు దగ్గర ఒకటే ఉద్దేశం, ఏ ఏ ఛానల్లో కూర్చో ఏ ఛానల్లో అయినా కానీ చూసిన తర్వాత తెలుగుదేశం కార్యకర్తకు కానీ నాయకుడు కానీ ఆయన చేస్తారనే విషయం తెలిసింది. వేల ఎకరాలు ఆయన కూలింగ్కి ఇచ్చారే, నీ మొహం చూసి ఒక్క ఒక్క సెంట్ ఇచ్చారా ఒక్కసారి నా ఒక జీవితంలో, నీ జీవితంలో?
అదంతా ఒక్కళ్ళందే అంటున్నాడు.
ఒక్క కులమా?
రాజధాని మీద కూడా విషపు రాతలు విషపు మాటలు మాట్లాడి, ఆహా
అంటే ఇప్పటికీ అదే సాక్షిలో ఒక వర్గం బాగుపడటానికే చంద్రబాబు నాయుడు అమరావతి రాజధాని అంటున్నాడు అనే మాట అంటున్నారుగా.
అమరావతి కనుక వేరే వేరే వాళ్ళు ఉన్న వేరే వాళ్ళు లేరా? అమరావతిలో అంబేద్కర్ బొమ్మకి స్మృతివనానికి చంద్రబాబు నాయుడు గారు ఎంత ఎన్ని ఎంత ప్లేస్ ఇచ్చారు? అక్కడ ఉండే మైనార్టీలు కానీ లేకపోతే ఎస్టీ ఎస్సీ బీసీలు కానీ వాళ్ళకి ఎంత ప్రిఫరెన్స్ ఇచ్చారు? కూలీ రైతు కూలీలకు ఎంత అవకాశం ఇచ్చాడు? ఎంత అవకాశం ఇచ్చాడు? ఆ రకంగా చంద్రబాబు నాయుడు గారు కులం చూడడం, మీ చంద్రబాబు నాయుడు గారి కులం లేదు, మీరు మీ మీ మీడియాని హైలైట్ చేసుకోవడానికి ఆయన మీద విషపు రాతలు రాస్తారు, బులుగు రాతలు రాస్తారు, బులుగు రాతలు.
రెండు వేల ఇరవై తొమ్మిది తిరిగి వస్తాను, చంద్రబాబు నాయుడిని సింగిల్ డిజిట్ కి పరిమితం చేస్తాను, ఇదే నా ఛాలెంజ్ అంటున్నాడుగా మరి జగన్మోహన్ రెడ్డి.
నూట యాభై ఒక్క సీట్లు ఇచ్చారే నీకు, నిన్ను నమ్మి నువ్వు పదకొండు సీట్లకు వచ్చావంటే ఇంకా నీలో ఎంత, నువ్వు నువ్వు నీ జీవితంలో ఇప్పుడు ఓడిపోయావు, ఓడిపోయిన తర్వాత పలానా కారణం చేత ఓడిపోయానని చెప్పేసి ఒక ఒక మీటింగ్ పెట్టుకొని, ఒక రివ్యూ మీటింగ్ పెట్టుకొని, నేను ఏ ఏ ప్లేసుల్లో ఓడిపోయాను, ఎందుకు ఓడిపోయాను, నా వల్ల నష్టమైంది, అసలు జరిగింది ఏంది అనేది ఎప్పుడన్నా రివ్యూ మీటింగ్ చేసుకున్నావా? పోస్ట్ మార్టం చేసుకోగలిగావా? వస్తావు ఏదో మీడియా ముందుకు వచ్చేసి మా వాళ్ళని లోపలేస్తారు అంటే, ఇప్పుడు పిన్నెల్లి రామకృష్ణారెడ్డి ఈవీఎం పగలగొట్టింది నిజం కాదా? రాష్ట్రం ఐదు కోట్ల మంది చూడలేదా?
అంటే ఇక్కడ నాకు చిన్న డౌట్, అంటే అడగకూడదు, ఆయనేమో నేను అసలు వెళ్ళలేదు అంటున్నాడు, మరి జగన్మోహన్ రెడ్డి ఏమో పగల కొట్టాడు అంటున్నాడు, ఇద్దరులో ఎవరు కరెక్ట్?
ఆహా ఇద్దరు ఆహా ఇద్దరు కరెక్ట్ కాదు. మన సీసీ కెమెరా ఉంది కదా, సీసీ కెమెరా కరెక్ట్.
అంటే సీసీ కెమెరాలు చూసింది జగన్మోహన్ రెడ్డి చెప్పిందంటే కనుక పిన్నెల్లి అబద్ధం ఆడుతున్నట్టే కదా మరి.
జగన్మోహన్ రెడ్డి ఏమో చెప్పాడు, మేము ఖచ్చితంగా అంటే ఏది వీళ్ళంట ఏది ఈవీఎం పగలగొట్టిందంట పెద్ద కేసుగా పరిగణించలేదంట, పరిగణించాలని చెప్పేసి ఇప్పుడు ఆయన ఒప్పుకుంటున్నాడు. అది.
Thank you.